BJP పాలకుల అప్రజాస్వామిక విధానాలను తిప్పికొట్టాలని ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు దుర్గా ప్రసాద్ పిలుపునిచ్చారు. బీజేపీ పాలకులు ప్రజల హక్కులకు భంగం కలిగిస్తున్నారని ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు దుర్గా ప్రసాద్ ఆరోపించారు. రాజ్యాంగాన్ని అవమానపరుస్తూ, రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ అప్రజాస్వామిక పాలన సాగిస్తున్న బీజేపీ విధానాలను నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ జై బాపు, జై భీం, జై సంవిధాన్ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ ఖమ్మం నగరంలో నిర్వహించింది. ఖమ్మం నగరం 46, 48వ డివిజన్లో కార్పొరేటర్ కన్నం వైష్ణవి ప్రసన్న కృష్ణ, ఓబీసీ నగర అధ్యక్షుడు బాణాల లక్ష్మణ్, డివిజన్ అధ్యక్షుడు ఎస్కై రజ్జీ, 48వ డివిజన్ అధ్యక్షుడు ఏఎంసీ డైరెక్టర్ బోచట్ల సత్యనారాయణ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి పార్టీ మహాత్మా గాంధీ గారు చంపారన్ ఉద్యమంతో మొదలుపెట్టి క్విట్ ఇండియా ఉద్యమం వరకు పోరాడి తీసుకొచ్చినటువంటి భారతదేశ స్వాతంత్రం, అలాగే 2 సంవత్సరాల 9 నెలలు 17 రోజుల పాటు కష్టపడి 300 మంది కమిటీ సభ్యులతో అన్ని భాషలు, అన్ని సంస్కృతులు, అన్ని మతాలు, కులాలు, ప్రాంతాలులో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఏకం చేస్తూ 554 సంస్థానాలుగా ఉన్నటువంటి భారతదేశాన్ని మొత్తంగా ఏకం చేస్తూ ఇక్కడ భారత రాజ్యాంగం నిర్మాత అంబేద్కర్ గారి సారథ్యంలో ఆయన్ని చైర్మన్గా ఉంచి చేయడం జరిగింది. ఆనాటి నుంచి భారతదేశ గౌరవాన్ని, రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ 75 సంవత్సరాల పాటు తీసుకొచ్చినటువంటి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో, ఆ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే ప్రభుత్వంలో దిగిపోయి మోడీ ప్రభుత్వం, మోడీ అమిత్ షాల త్రయం ఏదైతే వచ్చిందో, ఈ ద్వయం ఆ రోజు నుంచి కూడా 11 సంవత్సరాల నుంచి GST, demonetisation, triple talaq, Waqf board చట్టం చేయటం, అమెండ్మెంట్ చేయటం లాంటి అనేక కార్యక్రమాలు చేస్తూ ప్రతి కార్యక్రమం కూడా రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే విధంగా ఏదైతే గుజరాత్లో ఒక సమావేశం ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో సిడబ్ల్యూసి సమావేశం పెట్టుకొని మాట్లాడిన దానికి అక్కడ ఉన్నటువంటి గుజరాత్ ప్రజలకి చాలా చూసాం, మిమ్మల్ని ఇప్పటిదాకా చాలాసార్లు నమ్మాం, ఇక మిమ్మల్ని నమ్మబోము అని చెప్పేసి ఏదైతే చెప్తా ఉన్నారో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు మా అధినాయకుడు రాహుల్ గాంధీ మీద, సోనియా గాంధీ గారి మీద ఈడీ కేసులు పెట్టేసి, తప్పుడు కేసులు పెట్టేసి బనాయించి వాళ్ళని మభ్యపెట్టి గురి చేయటం జరుగుతూ ఉంది. వాళ్ళని దానికోసం అని చెప్పేసి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పేట ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి వాడ వాడ తిరిగి ప్రజలకి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తూ ఆ రోజు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ద్వారానే సమానంగా హక్కులు పొందుతున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కలిసికట్టుగా ఉంటున్నటువంటి ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసేందుకు చేస్తున్నటువంటి కుట్రలు, ఈ దేశాన్ని హిందూయిజంగా మార్చడానికి చేస్తున్నటువంటి కుట్రల్ని, ఈ రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేస్తున్నటువంటి కుట్రల్ని, మహిళలకు హక్కులు లేకుండా చేసేటటువంటి విషయాన్ని, ప్రజలకు చదువుకునేటటువంటి అవకాశాలు లేకుండా యువకులకు చేస్తున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రతి వాడలో చేస్తా ఉన్నాం. ఈ రోజు 46, 48 డివిజన్లు చేయడం జరిగింది పెద్ద ఎత్తున నగర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో. కాబట్టి రాబోయే రోజుల్లో ఇంకా ప్రతి ఒక్క అన్ని డివిజన్లలో కూడా ఈ కార్యక్రమాన్ని చేసి పెద్ద ఎత్తున ప్రజలకు తెలియపరుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలుపుతా ఉన్నాను. Thank you.
జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమం ఖమ్మం నగరంలోని 3 టౌన్ ప్రాంతంలో 46, 48 డివిజన్లో పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిండు సభలో అమిత్ షా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీద చేసిన అనుచిత వ్యాఖ్యలకి ఖండిస్తూ, నిరసిస్తూ ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో భాగంగా పిసిసి పిలుపు మేరకు డిసిసి ఆదేశాలతో ఖమ్మం నగరంలో ప్రతి డివిజన్లో కూడా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మా 46 డివిజన్లో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి వేలాదిగా తరలి వచ్చిన కార్యకర్తలు, అభిమానులు, మహిళలు, యువకులు అందరూ కూడా జై బాబు అనే కార్యక్రమానికి సంఘీభావం తెలిపారు. ఈ డివిజన్ మొత్తం కూడా కలియ తిరుగుతూ ఈ రాజ్యాంగాన్ని బీజేపీ ప్రభుత్వం ఏ విధంగా అవహేళన చేస్తుంది, రాజ్యాంగాన్ని ఏ విధంగా మార్చాలని చూస్తుంది అనే అంశాలని ప్రతి ఒక్కరుగా వివరించడం జరిగింది. దాంతోపాటుగా గడిచిన 14 నెలల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజలకు వివరించడం జరిగింది. దాంతోపాటు గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు వారు మంత్రిగా ఎన్నికైన ఈ 14 నెలల కాలంలో మా ఈ 3 టౌన్ ప్రాంతంలో ఎప్పటికీ నెరవేరని చిరకాల కోరికైనటువంటి అండర్ బ్రిడ్జిని నిర్మించారు. దాంతోపాటు ఈ మున్నేరు పరివాహ ప్రాంతాలతో సుమారు 12 డివిజన్లు కొట్టుకుని పోయే ప్రమాదాన్ని నివారించడానికి రెండు వైపులు కూడా కరకట్ట నిర్మిస్తున్నారు. దాంతోపాటుగా 100 సంవత్సరాల చరిత్ర గల బ్రిడ్జి పురాతన స్థితిలో ఉంటే దాని మీద తీగల వంతెన నిర్మించడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాంతోపాటు 3 టౌన్ ప్రాంతంలో ఏసీ మిర్చి మార్కెట్ను ప్రారంభించడానికి దాన్ని కూడా పనులు మొదలుపెట్టారు. అది కనుక పూర్తి అయితే దేశంలోనే ఏకైక ఏసీ వ్యవసాయ మార్కెట్గా అది రూపాంతరం చెందుతుంది. ఈ విధంగా అనేక సంక్షేమ పథకాలు చేస్తున్న గౌరవ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారికి ఈ రాష్ట్ర ప్రజలు, ఈ జిల్లా ప్రజలు ఎప్పుడు రుణపడి ఉంటారని, అదేవిధంగా ఎల్లప్పుడూ కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అనేక సంక్షేమ కార్యక్రమాలు, అందులో ముఖ్యమైనది ఏంటంటే సన్నబియ్యం పంపిణీ. ఈ నెల 1 తారీఖు నుంచి మొదలుపెట్టిన సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం అనేది ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున పంపిణీ జరుగుతుంది. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరగని విధంగా సన్నబియ్యం పంపిణీ ఈ రాష్ట్రంలో జరుగుతుంది. దానికి ప్రతి మహిళ, ప్రతి అక్క, ప్రతి చెల్లె కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కేవలం పేద ప్రజలు కాకుండా దిగువ మధ్య తరగతి, ఎగువ మధ్య తరగతి ప్రజలు కూడా ఈ సన్నబియ్యాన్ని వాడుకుంటూ కుటుంబాలన్నీ కూడా సంతోషంగా ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రధాని, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని చల్లటి దీవెనలతో దీవిస్తున్నారు. అయ్యా, మీరు ఎప్పుడు కూడా మీ కనీ విని ఎరుగని రీతిలో ఉన్న ఈ కార్యక్రమాన్ని మీరు విజయవంతంగా సన్నబియ్యం పంపిణీ చేశారు. మీకు ఎల్లవేళ రుణపడి ఉంటామని చెప్పేసి, మా జీవితాంతం కూడా కాంగ్రెస్ పార్టీతో ఉంటామని చెప్పేసి ఈ ప్రజలందరూ ఆకాంక్షిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
46 మరియు 48వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే నినాదంతో రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఈ రెండు డివిజన్ల నుంచి మహిళలు పెద్ద ఎత్తున హాజరై వారి యొక్క సంఘీభావాన్ని తెలియజేశారు. ఏఐసిసి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ప్రతి ప్రాంతంలో కూడా ఈ యొక్క కార్యక్రమం కొనసాగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం రాజ్యాంగాన్ని పరిరక్షించడం. జై బాపు అనే నినాదంతో ఈ స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన మహానుభావుడు మహాత్మా గాంధీ గారిని, అదేవిధంగా జై భీమ్ అనే నినాదంతో అంబేద్కర్ గారు ఏదైతే భారత రాజ్యాంగాన్ని రచించారో వారి సేవల్ని స్మరించుకోవడం, అదేవిధంగా జై సంవిధాన్ అంటే మనం ఏదైతే ప్రజాపాలన కొనసాగుతుందో, ఏదైతే రాజ్యాంగాన్ని అనుసరించి దేశవ్యాప్తంగా పరిపాలన కొనసాగిస్తుందో ఈ మూడింటిని గౌరవించాలనే ప్రధాన ఉద్దేశంతో ఏఐసిసి పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. బీజేపీ పార్టీ అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టడానికి ఈ కార్యక్రమం నాంది పలికింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ఈ డివిజన్ మహిళలందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పార్టీ నాయకత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.